ఒక్కొక్క వాలంటరీ ఐదు టిడిపి ఓట్లు వైసీపీకి వేయించగలిగితే గెలుపు పెద్ద కష్టం కాదు. అద్దంకి వైసీపీ ఇన్ఛార్జి పానెం హనిమిరెడ్డి. ప్రతి ఒక్క వాలంటరీ ఐదు టిడిపి ఓట్లను వైసీపీకి వేయించగలిగితే గెలుపు పెద్ద కష్టం కాదని అద్దంకి వైసీపీ ఇన్ఛార్జి పానెం హనిమిరెడ్డి అన్నారు. బాపట్ల జిల్లా పంగులూరులో వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో హనిమిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అద్దంకి నియోజకవర్గంలో గెలవాలంటే బూత్ కమిటీలు చాలా సీరియస్గా కష్టపడాలన్నారు. అద్దంకి ఎమ్మెల్యే మాయల మరాఠీ అని ఒక్కొక్కరి వద్ద ఒక్కొక్కలా మాట్లాడుతున్నాడని, ఎన్ని రకాల షేడ్స్ కావాలంటే అన్ని రకాల షేడ్స్ రవికుమార్లో ఉన్నాయని, మతాలు కులాలు రెచ్చగొడుతున్నాడని ఆరోపించారు. ఎలాగైనా రవికుమార్ని ఓడించాలనే ఉద్దేశంతో నా జీవితంలో ఎప్పుడూ కష్టపడనంత కష్టపడుతున్నానన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, వాలంటీర్లు, గ్రామ సెక్రటరీలు పాల్గొన్నారు.
విధంగా బూత్ కమిటీలు కానీ మనం చాలా సీరియస్గా తీసుకోకపోతే రేపు రాబోయే రోజుల్లో గవర్నమెంట్ వస్తుంది. గవర్నమెంట్ వచ్చేదానికి ఎక్కడ ఏ డోకా లేదు. కానీ మన నియోజకవర్గంలో మాత్రం మనం గెలవాలంటే ఎందుకంటే చాలా చాలా కష్టపడాలి. ఎందుకంటే మీ అందరూ తెలుసు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే మాయల మరాఠీ. ఆ మాయలో ఏ విధంగా చెప్తా అంటే నీ దగ్గర చెప్పిన మాట నా దగ్గర చెప్పరు, నా దగ్గర చెప్పిన మాట ఇంకొక ఆయన దగ్గర చెప్పరు, ఇంకొక ఆయన దగ్గర చెప్పిన మాట ఇంకొక, అట్లా ఎన్ని రకాల షేడ్స్ కాబట్టి అన్ని రకాల షేడ్స్ మనం అద్దె అద్దెలో ఉన్నటువంటి ఎమ్మెల్యే రవికుమార్ దగ్గర ఉన్నాయని చెప్పి మీ అందరి దగ్గర తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నాకు తెలియదు, జనం చెప్తా ఉన్నట్టే వింటా ఉన్నాను. ఎమ్మెల్యే దగ్గర పక్కన ఉండి టీడీపీ వాళ్ళు చెప్తా ఉన్నారు, మా ఎమ్మెల్యే చేసే విధంగా నువ్వు చేయాలంటే ఇబ్బంది పడతావు అని చెప్తున్నారు. ఎందుకంటే ఎమ్మెల్యే ఏంటంటే ఎవరికి ఏ కులాలని మతాన్ని అన్ని రెచ్చగొడతాడు, అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తాడు. ఆ విధంగా నువ్వు చేయ చేయలేవు కదా అని చెప్పి నన్ను అంటా ఉన్నారు. కానీ నేను ఆ విధంగా చేయను. చేయకపోయినా సరే న్యాయంగా ఉంటాను. న్యాయంగా ఎంత ఘోరంగా అవమానిస్తున్నారంటే అంత ఘోరంగా అవమానిస్తున్నారు టీడీపీ వాళ్ళు. కాబట్టి మీరందరూ రాబోయే కాలంలో మనందరం కూడా సీరియస్గా పనిచేయాల్సిన పరిస్థితి వచ్చింది. మీ అందరూ చేయండి తల్లి, మీ అందరికి అండగా నేనున్నాను. మీ అందరికి కూడా ఒక మాట చెప్తున్నానండి, మీ అందరికి కూడా ఏం ఇబ్బంది లేకుండా నేనున్నాను. మీకు ఎలక్షన్ టైంలో వచ్చేటప్పటికి నా పక్కన నలుగురు మనుషులు పెట్టుకుంటున్నాను. ఆ నలుగురు నెంబర్లు మీ దగ్గర ఉంటాయి.
ఏ క్షణమైనా మీరు ఎక్కడ ఫోన్ చేసినా వేరే ఫోన్ వేరే ఫోన్లో బిజీ వస్తే అని చెప్పి నలుగురు దగ్గర రెండు రెండు ఫోన్లు పెడుతున్నాను ఎలక్షన్ టైంలో. అదేవిధంగా మీ మండలానికి ఇన్ఛార్జీలు పెడుతున్నాను, మీ మండల కన్వీనర్లు ఉంటారు. ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మీకు సహాయ సహకారం అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరందరూ కూడా అదే విధంగా సిద్ధంగా ఉండి మీకు ఎలక్షన్ రోజున ఏ గొడవలు తగాదాలు లేకుండా మనకి ఇబ్బంది లేకుండా చేసేదానికి నేను చాలా చాలా దూర ఆలోచనతోటి చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా నాకు కొంచెం సహాయ సహకారం అందించినట్టయితే ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యే జెండా ఎగరేస్తామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ అద్దంకి నియోజకవర్గాన్ని జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తాము ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రోజులు ఇంత ఇప్పటివరకు పెట్టిన దాఖలు లేవు. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మన ఇన్ఛార్జి వర్యులు ఎక్కడ కూడా దాని గురించి ఆలోచన చేయలేదు. నేను మన పట్టణ మన అద్దంకి నియోజకవర్గంలో ఒక ఇంజనీరింగ్ కాలేజ్, అదేవిధంగా ఒక వంద పడకల ఆసుపత్రి పెట్టాలని చెప్పి నేను సీఎం గారి దగ్గర మాట్లాడుతూ ఉన్నాను. అదేవిధంగా ముంపు గ్రామాలకి ప్లాట్ల గురించి కూడా మాట్లాడుతూ ఉన్నాను. ఏ అభివృద్ధి అయినా చేయడానికి నేను రెడీగా ఉన్నా. మీరు నా చేత నా చేత చేయించుకోవడమే పెండింగ్. నా నా దగ్గరకు వచ్చి ఒకటి రెండు సార్లు అయినా నేను బిజీగా ఉన్నా సరే మీరు వచ్చి పని చేయించుకుని వెళ్ళండి, ఏదైనా చేస్తాను. మీకు ఇంకా రాలేని పక్షంలో మీకు నాకు మధ్యలో అడ్డం ఒక్క ఫోన్ కాల్, ఒక్క ఫోన్ చేయండి, మీ సమస్యను ఫోన్లోనే సాల్వ్ చేస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మనం చాలా ఒక్కోటి చేయాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి మనందరం కూడా రాబోయే కాలంలో చాలా కమిట్మెంట్ తోటి పనిచేసినట్టు ఎంతో కాలం లేదు, ఇంకొక వన్ అండ్ ఒకటి నలభై ఐదు రోజులు ఉంది ఎలక్షన్స్, లేదా యాభై రోజులు ఉన్నాయి. ఈ యాభై రోజులు మనం అందరం కష్టపడ్డట్టయితే ఇక్కడ అద్దంకి ఎమ్మెల్యే ఒకడు ఉన్నాడు అని చెప్పి రాష్ట్రం మొత్తానికి తెలిసే విధంగా నేను ఐదు సంవత్సరాలు చేసి చూపిస్తానని చెప్పి మీ అందరికీ చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ అభివృద్ధి అభివృద్ధి చేయలేదు, రాష్ట్రం మొత్తం అభివృద్ధి చెందుతా ఉంటే ఇక్కడ అభివృద్ధి లేదు, ఒక దోచుకోవటం దండుకోవటం తప్ప ఇక్కడ జరిగింది ఏమీ లేదు.
స్టాలిన్ గారు అలాగే మిగిలిన నాయకులు కూడా స్టేజ్ మీద రాసుకుంటున్నామండి. తర్వాత కొండమూరుకు సంబంధించి భీమనాథ్ అంజిరెడ్డి గారు, అలాగే సర్పంచ్ గారు, అలాగే రాణి సారీ కొండమూరు ఎంపీటీసీ గారు స్టేజ్ మీద రావాలి. సచివాలయం వారిగా రావాలంటే త్వరగా రావాలి. నెక్స్ట్ బూదవాడ సంబంధించి వాలంటీర్స్
మరియు గృహసారథులు స్టేజ్ మీదకి రావాలి. కొండమూడుకు సంబంధించి సర్పంచ్ గారు, కొండమోడు నాయకులు, గృహసారథులు, పంచాయత్ సెక్రటరీ, ఆ కొండమూడు అరవలపాడు రజనీ మేడం, మహిళా పోలీసు ఎవరు? అరవలపాడు మా వాలంటీర్లు తీసుకొని ముందుకు రండి. ఇప్పుడు అరవలపాడు సార్, మీరు అరవలపాడు అరవలపాడు ఎవరు? చంద్రలూరు రెడీగా ఉన్నారు, రావాలి. చంద్రలూరు సచివాలయం, చంద్రలూరు నూజిలపల్లి కొండగుంట హరిబాబు గారు. తర్వాత చంద్రలూరు వచ్చేసరికి స్టాలిన్ గారు.